Indian Oil Petroleum Corporation Vijayawada region వారు 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను పలు విభాగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన రీటైల్ అవుట్లెట్స్ పెట్రోల్ బంకుల వారికి అవార్డులు ప్రదానం చేసి అభినందించడం జరిగింది. గుంటూరు నగరంలోని హోటల్ అట్లాంటిస్ నందు జరిగిన రీటైల్ అవుట్లెట్ డీలర్స్ సమావేశం నందు గుంటూరు జిల్లా పోలీస్ విభాగానికి చెందిన గుంటూరు నగరంలోని పోలీస్ పెట్రోల్ బంక్ విక్రయాల విభాగంలో ఉత్తమ నిర్వహణ అవార్డును ప్రకటించడం జరిగింది. విజయవాడ డివిజన్ కార్యాలయ మేనేజర్ రాజేష్ చేతుల మీదుగా ఈ అవార్డును జిల్లా పోలీస్ విభాగం తరపున పెట్రోల్ బంక్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ అయిన ఏఆర్ఏఎస్ఐ రత్నకుమార్ అందుకోవడం జరిగింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బంక్ ను సందర్శించి ఉత్తమ నిర్వహణ అవార్డు వచ్చినందుకు హర్షం వ్యక్తం చేసి అవార్డు రావడంలో విశేష కృషి చేసిన పెట్రోల్ బంక్ సిబ్బందిని పర్యవేక్షణ అధికారి వెల్ఫేర్ ఆర్ఐ సురేష్ ని అభినందించారు. ఈ సందర్భంగా పెట్రోల్ బంక్ పరిసరాలను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అత్యుత్తమ నాణ్యత మరియు పరిమాణంతో పారదర్శకంగా వాహనదారులకు ఇంధనం నింపాలన్నారు. ప్రతి ఒక్కరూ జవాబుదారీతనం కలిగి వాహనదారులతో మర్యాదపూర్వకంగా మెలగాలన్నారు. పెట్రోల్ బంక్ పరిసరాలను సురక్షితంగా, పరిశుభ్రంగా ఉండే విధంగా చూడాలన్నారు.